హాయ్ అండి, ఒకే ఐటెంతో మూడు రకాల ప్రసాదాలు సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికోసం 2 గ్లాసెస్ రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని 4 గ్లాసెస్ వాటర్ వేసి కుక్ చేసుకొని ఫస్ట్ పులిహోరకి అయితే రైస్ తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత వేరు వేరు పాత్రలో దద్దోజనంకి పరమాన్నంకి తీసుకొని ఇలా దద్దోజనంకి మెత్తగా రైస్ చేసి ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు పాలు, చిన్న సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకొని పరమాన్నం కూడా ఇలా మెత్తగా చేసుకొని ఒక పావు లీటర్ పాలు, కొంచెం బెల్లం, చిన్న సాల్ట్ వేసి కుక్ చేసుకొని యాలకుల పొడి, వేగించిన జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటే పరమాన్నం రెడీ అండి. తర్వాత పులిహోర పోపు, పల్లీలు, పచ్చిశనగపప్పు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేగనిచ్చి కొంచెం ఇంగువ, పసుపు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకొని తర్వాత స్టవ్ బంద్ చేసి రైస్ వేసుకొని సాల్టు, నిమ్మరసం వేసి కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోద్దండి. దద్దోజనం పోపు, కొంచెం జీడిపప్పు, పచ్చిశనగపప్పు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేగించి కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేగించి దద్దోజనంలో కలుపుకుంటే మూడు ప్రసాదాలు రెడీ.